Hi, welcome back to my channel. ఈ రోజు కథ నీ మాయలో పడిపోతున్నా ఇరవై ఏడో భాగాన్ని వినేద్దాం. సమీరా మాటలంతా విన్నారు. మధు షాక్ తింది. మధుకి ఏం జరుగుతుందో ఏమీ అర్థం కాలేదు. చుట్టూ ఉన్న వాళ్ళ అరుపులు కేకలు మిన్నంటాయి. ఇంతలో ఎవరో గబగబా సమీరాని ఎత్తుకుని హాస్పిటల్కి తీసుకెళ్లిపోయారు. వాళ్ళ వెనకే Subhash, assistant directors, cameraman Dharmarao, production manager, ఇంకా మిగతా మెయిన్ టెక్నీషియన్స్ అంతా పరిగెత్తారు. వాళ్ళ వెనకే మిగతా జనం రోడ్డు వరకు పరిగెత్తారు. మధు మాత్రం కదలకుండా అక్కడే కూలబడి అలానే కూర్చొని ఉండిపోయింది. శౌర్య పరిగెత్తుకుంటూ మధు దగ్గరకొచ్చి మధుని పట్టుకుని, మధు ఏమైంది, నిన్నే అంటూ పిలవసాగాడు. పిలుస్తున్న మధు చూస్తుందే కానీ రియాక్ట్ అవ్వట్లేదు. పూర్తి షాక్లో ఉంది. ఇంతలో అక్కడున్న మిగతా వాళ్ళ మాటలు శౌర్య చెవిన పడ్డాయి. అదేమిటి మధు, సమీరాను అలా చంపబోయింది, అది కూడా అందరి ముందు, ఎంత ధైర్యం తనకి? వాళ్ళిద్దరికీ ఏవో పాత గొడవలు అనుకుంటా. మధు అందరితో మాట్లాడుతుంది కానీ సమీరాతో ఎప్పుడూ మాట్లాడదు. కావాలని చంపాలనుకుందేమో. నిన్న ప్రెస్ మీట్లో కూడా సమీరా ఇచ్చిన సలహాకి పెడద్రం తీసింది. సమీరా అంటే మధుకి జలసి అనుకుంటా, అందుకే చంపేద్దామనుకుంది. సమీరా మధుతో మాట్లాడడానికి ట్రై చేసినా మధు మాత్రం మాట్లాడదు. నేను చాలాసార్లు గమనించా. పాపం సమీరా మధు చేతిలో తనకి చావు రాసి పెట్టినట్టుంది. ఇలా అందరూ నోటుకొచ్చినట్లు మాట్లాడుతున్నారు. శౌర్య షాక్ తిన్నాడు. అలా పిచ్చవాగుడు వాగుతున్న వాళ్ళ కేసు చూసి, మీరు మీ నోళ్ళు మూస్తారా అని ఒక్కరు పరిచాడు. అందరూ దెబ్బకి నోరు మూశారు. ఇంతలో శౌర్య ఫోన్ మోగింది. విరాట్ నుంచి ఇన్కమింగ్ కాల్. హలో శౌర్య అనేలోపే అర్జెంటుగా మధుని ఇంటికి తీసుకొచ్చేయి అని చెప్పాడు విరాట్. శౌర్య కాల్ కట్ చేసి, మధు విరాట్ అన్న నేను ఇంటికి తీసుకురమ్మన్నాడు, సమీరాకేం కాదులే, నువ్వు టెన్షన్ పడకు, వెళ్దాం పదా అని మధు భుజం చుట్టూ చెయ్యి వేసి మధుని నడిపించుకుని తన కారులో కూర్చోబెట్టుకుని చాలా స్పీడ్గా కారుని విరాట్ ఇంటికేసి పోనిచ్చాడు. కార్ డ్రైవ్ చేస్తూ శౌర్య మాట్లాడుతూనే ఉన్నాడు కానీ మధు మాత్రం వినట్లేదు. అసలు మధు ఈ లోకంలోనే లేదు, షాక్లో ఉంది. అందుకే శౌర్య మాటలేవి ఆమె చెవికెక్కడం లేదు. కాసేపట్లో కార్ విరాట్ ఇంటి ముందాగింది. గుమ్మంలో నించున్న విరాట్ని చూసేసరికి మధు ఒక్కసారిగా ఈ లోకంలోకి వచ్చింది. కంగారుగా కారు దిగి విరాట్ దగ్గరికి ఒక్క ఉదిరిన పరిగెత్తుకెళ్ళి అతని గట్టిగా హత్తుకుని, విరాట్ నేనేమీ చేయలేదు, నన్ను నమ్మండి అని బోరున ఏడ్చేసింది. విరాట్ కూడా మధుని గట్టిగా హత్తుకుని, నాకు తెలుసు మధు, నువ్వేమీ చేయలేదు, don't worry, నేను అన్నీ చూసుకుంటాను సరేనా అని ఊరడించసాగాడు. వినోద్ కూడా పక్కనే ఉన్నాడు. Don't worry Madhu, నువ్వు ప్యానిక్ అవ్వకు, అన్నీ అన్నయ్య చూసుకుంటాడు అని ధైర్యం చెప్పాడు. టెన్షన్ వల్లేమో ఏడ్చి ఏడ్చి మధు సొమ్మసిల్లి పడిపోయింది. విరాట్ మధుని అలా చూడలేకపోయాడు. మధుని లేపడానికి ట్రై చేశాడు, బట్ మధు లేవలేదు. వెంటనే అమాంతం మధుని ఎత్తుకొని బెడ్రూమ్లోకి తీసుకెళ్లి బెడ్ మీద పడుకోబెట్టాడు. వెనకే వినోద్, శౌర్య కూడా పరిగెత్తుకెళ్లారు. విరాట్ ఆమె తలని తన ఒళ్ళో పెట్టుకుని ముఖంపై నీళ్లు చల్లి సపర్యలు చేయసాగాడు. శౌర్య అలాగే నిలబడి వాళ్ళిద్దరికేసి మార్చి మార్చి చూస్తుంటే వినోద్ శౌర్య భుజం చుట్టూ చెయ్యి వేసి బయటికి తీసుకొచ్చేశాడు.
మధు మీద నీకు ఫీలింగ్స్ ఉన్నాయని నాకు తెలుసురా శౌర్య, బట్ మధుని విరాట్ అన్నకి వదిలేయరా, ఇలా అడుగుతున్నందుకు ఏమీ అనుకోకురా రిక్వెస్ట్గా అడిగాడు వినోద్. నాకన్నా మధుకి విరాట్ ఇంపార్టెంట్ అని ఆల్రెడీ అర్థమైందిలే అన్నయ్య, దేవుడు రాత ఎలా ఉంటే అలానే జరుగుతుంది, don't worry about me, I will be okay అన్నాడు శౌర్య నిస్సారంగా నవ్వుతూ. వినోద్ శౌర్య భుజం మీద బాధతో చిన్నగా తట్టి I am సారీరా అన్నాడు. శౌర్య నిర్లిప్తంగా నవ్వాడు. మధుకి కాస్త మంచినీళ్ళు పట్టి ఏసీ ఆన్ చేసి దుప్పటి కప్పి బయటికి రాబోయాడు విరాట్. ఇంతలో మధు ఫోన్ మోగింది. విరాట్ మొబైల్ తీసుకుని చూశాడు. మధు తండ్రి కమలాకర్ నుంచి ఇన్కమింగ్ కాల్. వెంటనే కాల్ కట్ చేసి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేశాడు. బయటికి వెళ్ళి వినోద్కి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాడు విరాట్. పాపం మధు సాయంత్రం దాకా కళ్ళు తెరవలేదు. మధు కళ్ళు తెరిచేసరికి స్వచ్ఛంగా నవ్వుతూ ఉన్న సన్నీ ముఖం కనిపించింది. వెంటనే లేచి సన్నీని హత్తుకుంది. వెంటనే విరాట్ మధు దగ్గరకొచ్చి are you okay now అని అడిగాడు. మధు అవును అన్నట్టు తలూపింది. సమీరాకి ఎలా ఉంది అని విరాట్ని ప్రశ్నించింది. She fine అన్నాడు విరాట్. నిజంగానా అని అడిగింది. నిన్ను ఫ్రేమ్ చేయడానికే సమీరా ఇలాంటి చీప్ ట్రిక్ ప్లే చేసింది, కానీ తనకి తను నష్టం కలిగించుకుంటుందా అని అడిగాడు విరాట్. మధు అవును అన్నట్టు తలూపి, నైన్ స్టెప్స్ వరకు కరెక్ట్గానే చేశాం విరాట్. టెన్త్ స్టెప్లో నేను ముందుకు వెళ్తే సమీరా వెనక్కి వెళ్ళాలి, బట్ తను కూడా ముందుకొచ్చింది. నేను అది గెస్ చేసి కరెక్ట్ టైంలో కత్తిని వెనక్కి పెట్టేశాను. బట్ అంతలా తను ఎలా గాయపడిందో, అంత రక్తం ఎలా పోయిందో నాకు అస్సలు అర్థం కావట్లేదు. పైగా అని ఇంకా ఏదో చెప్పబోతూ ఉండగా మధు ముఖం పట్టుకుని విరాట్, it's okay, అవన్నీ మర్చిపో, నన్ను హ్యాండిల్ చేయనివ్వు సరేనా అని అడిగాడు. మధు ముఖం బేలగా అయిపోయింది. మధు సరేనని తల ఊపింది. ఇంకా అదే ఆలోచిస్తుందనిపించి మధు రెడీ అవ్వు, షాపింగ్కి వెళ్దాం అని చెప్పాడు విరాట్. షాపింగ్కా ఇప్పుడా? నో విరాట్, మీరు వెళ్ళండి, నేను ఇప్పుడు రాలేను అంది. వద్దు మధు, నువ్వు ఇంకా ఈరోజు జరిగిన దాని గురించి ఆలోచిస్తున్నావు, బయటికి వెళ్ళి కాస్త రీఫ్రెష్ అవుదాం పదా అన్నాడు. బట్ జనాలు నన్ను గుర్తుపడతారేమో, అసలే ఈ మధ్య వరుసగా నా మీద రూమర్స్ వస్తున్నాయి అంది భయంగా మధు. శౌర్యాన్ని రిసీవ్ చేసుకోవడానికి ముసలి వేషం వేయలేదా, ఇప్పుడు ఇంకొక వేషం వేసుకో అని చెప్పాడు విరాట్. ఏం వేషం వేసుకోను అని కళ్ళు చిట్లించి అడిగింది మధు. విరాట్ ఏ వేషం వేసుకోవాలో మధు చెవులో చెప్పాడు. అది విన్న మధు సిగ్ ముఖం సిగ్గుతో ఎర్రబడింది. విరాట్ అంది కోపంగా. విరాట్ భుజాలు ఎగరేసి, నాకొచ్చిన ఐడియా నీతో చెప్పాను, నీకు వేరే ఐడియా ఏమైనా వస్తే ఫాలో అయిపో అని సన్నీతో, ఆంటీ రెడీ అయ్యేలోపు నువ్వు కూడా రెడీ అవ్వు, షాపింగ్కి వెళ్దాం అన్నాడు. సన్నీ ముఖం వేయి వాల్ట్ల బల్బులాగా వెలిగిపోయింది. సరేనని తలూపి గంతులేసుకుంటూ వెళ్ళిపోయాడు. విరాట్ కూడా బయటికి వెళ్ళబోతూ ఉంటే, నా మొబైల్ ఒకసారి ఇవ్వండి విరాట్ అని అడిగింది మధు. సారీ మధు, నీ మొబైల్ని రేపు మార్నింగ్ వరకు రెస్ట్ తీసుకోమని చెప్పాను, రేపు మార్నింగ్ ఇస్తాలే అని చిన్నగా నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు. కాసేపటికి విరాట్ కార్ ఒక పెద్ద షాపింగ్ మాల్ ముందు ఆగింది. విరాట్ సన్నీలతో పాటు ఒక ప్రెగ్నెంట్ లేడీ కూడా కార్ దిగింది. ఆ ప్రెగ్నెంట్ లేడీ కాటన్ చీర కట్టుకుని, పెద్ద బొట్టు పెట్టుకుని, చేతికి గాజులు, జడలో పువ్వులతో అచ్చం మహాలక్ష్మిలా ఉంది. ఆ రోజే శ్రీమంతం జరిగినట్టుగా ఉంది. చూసే వాళ్ళకి చూడముచ్చటైన ఫ్యామిలీలా కనిపించారు వాళ్ళ ముగ్గురు.
ఫస్ట్ కిడ్స్ సెలక్షన్కి వెళ్లారు. మధు విరాట్లు సన్నీకి డ్రెస్సులు సెలెక్ట్ చేశారు. మధు ఆంటీ సెలెక్ట్ చేసిన డ్రెస్సులన్నీ తెగ నచ్చేశాయి సన్నీకి. దాదాపు ఒక పది డ్రెస్సులు సెలెక్ట్ చేశారు. ఆ తర్వాత మెన్స్ సెక్షన్కి వెళ్లారు. అన్ని బ్రాండెడ్ రెడీమేడ్స్ ఉన్నాయి. మొదటిసారి మధు విరాట్కి బట్టలు సెలెక్ట్ చేసింది. విరాట్ హ్యాపీనెస్కి అంతే లేదు. మధు బాగున్నాయని చెప్పినవన్నీ ట్రై చేసి మధుకి చూపించాడు. మధు ఫైనల్ చేసినవన్నీ కొనేశాడు. వాళ్ళిద్దరూ బట్టలు సెలక్షన్ తర్వాత ఇంకా వెళ్దామా అని అడిగింది మధు. ఫస్ట్ టైం ముగ్గురం బట్టలు కొనుక్కోవడానికి బయటకు వచ్చాం, నీకు కొనకుండానే ఇంటికి తీసుకెళ్తానా అని అడిగాడు కళ్ళెగరేస్తూ విరాట్. మధు తడబడి, నాకు చాలా డ్రెస్సులు ఉన్నాయి, ఇప్పుడు నాకు అవసరం లేదు అని చెప్పింది. అంటే నాకు సన్నీకి డ్రెస్సులు లేవని మీ ఉద్దేశమా అని అడిగాడు విరాట్. అయ్యో నా ఉద్దేశం అది కాదండి అంది మళ్ళీ తడబడి. నా బట్టలు నువ్వు సెలెక్ట్ చేసావు, నీ బట్టలు నేను సెలెక్ట్ చేయకూడదా విరాట్ స్ట్రైట్గా అడిగాడు. అయ్యో భలేవారే, అలా అని కాదు, సరేలేండి నేను కూడా కొనుక్కుంటాను, మీకెందుకు శ్రమ, నేనే సెలెక్ట్ చేసుకుంటాను అంది మధు. అంటే నా సెలెక్షన్ అంతా వర్స్ట్గా ఉంటుందని నీ ఫీలింగ్ అంతే కదా అని అడిగాడు విరాట్. మధుకి నోట మాట రాలేదు. నమస్కారం పెట్టి పదండి సెలెక్ట్ చేద్దురుగాని అంది. ఇప్పుడు విరాట్ సాటిస్ఫైడ్. ముగ్గురు లేడీస్ సెక్షన్ వైపు వెళ్ళారు. మధు ఒక బ్లూ కలర్ టాప్ తీసి how is it అని విరాట్ని అడిగింది. It's nice అన్నాడు విరాట్. నేను ఒకసారి ట్రై చేయొచ్చా అని అడిగింది అక్కడున్న సేల్స్ గర్ల్ని మధు. ఆ సేల్స్ గర్ల్ మధు పొట్టకేసి చూసి, ఇది మీ సైజ్ కాదు మేడం అంది పొలైట్గా. విరాట్ సేల్స్ గర్ల్స్ మాటలను పట్టించుకోకుండా ఇది నీ సైజేనా అని మధుని అడిగాడు. ఎస్ అంది సేల్స్ గర్ల్. పాపం ఇది మీకు పట్టదు మేడం అని నచ్చ చెప్పబోయింది. విరాట్ అయితే ప్యాకెట్ అన్నాడు సేల్స్ గర్ల్కి ఆ టాప్ ఇచ్చి. సేల్స్ గర్ల్ మేడంకి అది సరిపోదు సార్ అంది. పర్వాలేదులే, డెలివరీ అయ్యాక వేసుకుంటుంది అన్నాడు సీరియస్గా. మధు నోరు అప్రయత్నంగా తెరుచుకుంది. నోరు అంతలా తెరవకు, దోమలు దూరుతాయి అన్నాడు మధుకి మాత్రమే వినిపించేలా విరాట్. టక్కున నోరు మూసేసింది మధు. Let us continue అన్నాడు. అలా నడుస్తూ మధుని అబ్జర్వ్ చేయసాగాడు విరాట్. మధు దృష్టి ఒక పది సెకండ్ల పాటు ఏదైనా డ్రెస్ మీద ఆగితే మనసులో నోట్ చేసుకున్నాడు. అన్నీ చూసి కాసేపటి తర్వాత ఆ ఒక్క టాప్ చాలు, ఇంకేమీ బాలేవు అంది మధు. ఓకే మధు, నువ్వు సన్నీని తీసుకుని పదా, నేను వస్తాను అన్నాడు విరాట్. సరేనని మధు సన్నీని తీసుకుని బయటికి నడిచింది. ఒక పావు గంట తర్వాత విరాట్ బయటకొచ్చాడు. విరాట్ వెనకే ఒక సేల్స్ మ్యాన్ చాలా బ్యాగ్స్తో బయటకొచ్చి ఆ బ్యాగ్స్ అన్ని కారు డిక్కీలో పెట్టాడు. మధు షాక్ తింది. ఇన్ని కొన్నామా, my God అంది. విరాట్ చిన్నగా నవ్వాడు. తర్వాత ముగ్గురు రెస్టారెంట్కి వెళ్ళారు. డిన్నర్ తర్వాత ఇంటికి వెళ్ళిపోయారు. పడుకునే ముందు తన మొబైల్ని ఇవ్వమని రిక్వెస్ట్ చేసింది విరాట్ని. బట్ విరాట్ ఇష్టపడలేదు. రేపు మార్నింగ్ ఇస్తానులే మధు, ఇప్పుడు నువ్వు హ్యాపీగా పడుకో, సన్నీ ఈరోజు నీ పక్కనే పడుకుంటాడు, ఓకేనా అని అడిగాడు. పక్కనే ఉన్న సన్నీ అవును అన్నట్లు తలూపాడు. మొబైల్ ఇవ్వలేదని కొంచెం నిరాశపడ్డా సన్నీ తన పక్కనే పడుకుంటారు అనేసరికి మధు చాలా హ్యాపీగా ఫీల్ అయింది.
విరాట్, సమీరా న్యూస్ ఏమన్నా తెలిసిందా అని అడిగింది. ఎస్, తను బాగానే ఉందట, స్పృహలోకి కూడా వచ్చింది. ఇంకా కొన్ని రోజులు హాస్పిటల్లో ఉండవలసి ఉంటుందట. నువ్వు వర్రీ అవ్వాల్సిన పనేం లేదు, ఇంకేమీ అడగకుండా పడుకో అని రూమ్లో నుంచి బయటికి వెళ్ళడానికి వెనక్కి తిరిగాడు. విరాట్, సమీరా అని మళ్ళీ ఏదో అడగబోయింది మధు. మధు, నువ్వు ఇప్పుడు ఇమీడియట్గా పడుకోకపోతే సన్నీతో పాటు నేను కూడా నీ బెడ్ మీద పడుకుంటా అన్నాడు సీరియస్గా. మధు షాక్తో నోరెళ్ళబెట్టింది. విరాట్ చిన్నగా నవ్వి మధు తల నిమిరి గుడ్ నైట్ అని చెప్పి బయటికి వెళ్ళిపోయాడు. మర్నాడు మార్నింగ్ మధు నిద్రలేచేసరికి సన్నీ ఇంకా నిద్రపోతున్నాడు. పక్కనే టేబుల్ మీద మధు మొబైల్ ఉంది. చిన్నగా నవ్వుకుని మొబైల్ తీసుకుంది. మొబైల్ స్విచ్ ఆఫ్ మోడ్లో ఉంది. స్విచ్ ఆన్ చేసింది మధు. సమీరా కండిషన్ గురించి తెలుసుకోవడానికి మొబైల్లో న్యూస్ వెతికింది. న్యూస్ చూసి షాక్తో గబగబా హాల్లోకి వచ్చింది. విరాట్ ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటున్నాడు. మధుని చూసి గుడ్ మార్నింగ్ మధు, నిద్ర బాగా పట్టిందా అని అడిగాడు. అని తలూపి సోఫాలో కామ్గా కూర్చుంది. మధు డల్లుగా ఉండడం చూసి విరాట్ మనసు బాధపడింది. ల్యాప్టాప్ పక్కన పెట్టేసి ఏమైంది మధు, డల్లుగా ఉన్నావు అని అడిగాడు ఆతృతగా. నా మీద పోలీస్ కేసు పెడతారా విరాట్ అని అడిగింది డల్లుగా. న్యూస్లో నానా చెత్త రాస్తారు, అవన్నీ పట్టించుకోకు అన్నాడు సీరియస్గా. ధర్మారావు గారు చెప్పిన అన్ని స్టెప్స్కి నాకు బాగా గుర్తున్నాయి విరాట్. మిస్టేక్ చేసింది సమీరాయే, నేను కాదు. బట్ ధర్మారావు కూడా తప్పు నా వైపే ఉందని చెబుతున్నాడు. అన్ని న్యూస్ ఛానల్స్ సమీరా నా మీద పోలీస్ కేసు పెట్టే ఛాన్స్ ఉందని స్క్రోల్స్ చేస్తున్నాయి. నాకెంత శిక్ష పడుతుందని చర్చా కార్యక్రమాలు కూడా టెలికాస్ట్ చేస్తున్నాయి అంది నిస్సహాయంగా చూస్తూ. న్యూస్ ఛానల్స్ టీఆర్పీలని పెంచుకోవడానికి అలాగే చేస్తాయి. నువ్వు ఆ గాలి వార్తలు పట్టించుకోకు. నీ మీద పోలీస్ కేసు పెట్టే అవకాశం లేదు మధు. మీరు రిహార్సల్ చేసిన వీడియో ఉంది, అందులో స్టెప్స్తో కంపేర్ చేస్తే తప్పు ఎవరిదో ఈజీగా తెలుస్తుంది అన్నాడు మధుకి ధైర్యం చెబుతూ. వాట్, అక్కడ సీసీ కెమెరాలు లేవు, మేము రిహార్సల్ చేసిన వీడియో కూడా లేదు అంది మధు సీరియస్గా. సీసీ కెమెరాలు లేవు, బట్ శౌర్య మీరు రిహార్సల్ చేస్తున్నప్పుడు వీడియో తీశాడు. ఆ విషయం ఆ సమీరాకి తెలియక ఇలాంటి చీప్ ట్రిక్ ప్లే చేసింది. నువ్వు వర్రీ అవ్వకు, అర్థమైందా అన్నాడు చిన్నగా నవ్వుతూ. మధు విరాట్ కళ్ళలోకి సీరియస్గా చూసింది. విరాట్ అబద్ధం ఆడుతున్నాడని తనకి తెలుసు. ఎందుకంటే నిన్న శౌర్య ఏ వీడియో రికార్డు చేయలేదు. తన్ని ఓదార్చడానికే విరాట్ అబద్ధం ఆడుతున్నాడని మధుకు అర్థమైంది. ఇంతలో మధు మొబైల్ మోగింది. స్క్రీన్ కేసు చూసి నిట్టూర్చి హలో చెప్పండి అంది. అటువైపు నుంచి కమలాకర్ గొంతు కోపంగా వినిపించింది. మధు, ఒక్క అరగంటలో నువ్వు నాకు హాస్పిటల్లో కనపడాలి. నీ వల్ల నీ అక్క చావుని చూసొచ్చింది. కనీసం తను ఎలా ఉందో పరామర్శించే మీ మినిమం బుద్ధి కూడా లేదా నీకు? అసలు మనిషివేనా నువ్వు అన్నాడు అరుస్తూ. మధు విరాట్ కేసు చూసి వస్తాను అని కామ్గా ఫోన్ పెట్టేసింది. మధు కమలాకర్ గారితో ఫోన్ మాట్లాడి పెట్టేసిన తర్వాత విరాట్ని చూసి, సమీరా వాళ్ళ డాడీ నుంచి కాల్ విరాట్, నన్ను హాస్పిటల్కి రమ్మని చెప్పారు అని చెప్పింది నిర్లిప్తంగా. తన కన్న తండ్రిని సమీర తండ్రిగా చెప్పేసరికి విరాట్ ఆశ్చర్యపోయాడు. మధు పాపం ఎన్ని బాధలు అనుభవించిందో తలుచుకుని సమీరా వల్ల బాధపడడం ఇదే లాస్ట్ మధు, ఇక నుంచి సమీరా నుంచి నిన్ను నేను కాపాడుకుంటాను అని మనసులో అనుకున్నాడు.
ఆయన ఎప్పుడూ సమీరానే నమ్ముతారు. ఇప్పుడు కూడా నన్నే తప్పు పడుతున్నారు. వెంటనే హాస్పిటల్కి రమ్మని చెప్పారు అంది తలంచుకుని. విరాట్ ఒక్క క్షణం ఆలోచించి okay let's go together అన్నాడు. మధు షాక్ తిని, నో విరాట్, మీ గురించి వాళ్ళకి తెలియడం నాకు ఇష్టం లేదు. నేను ఒక్కదాన్నే వెళ్ళి వచ్చేస్తాను, వస్తానని అడగకండి అంది బ్రతిమలాడుతూ. నో వే మధు, ఇలాంటి సిచ్యువేషన్లో నేను ఒక్కదాన్ని నేను పంపను. నేను సన్నీ కూడా నీతో వస్తాం. మేము కారులో వెయిట్ చేస్తాం. నువ్వు ఒక్కదానివే సమీరా వార్డుకి వెళ్ళి వాళ్ళతో మాట్లాడి వెంటనే వచ్చేయి. అసలు సమీరా ప్లాన్ ఏమిటో తెలుసుకో, సరేనా అని అడిగాడు. చేసేదేమీ లేక మధు తలూపి రెడీ అవ్వడానికి బెడ్రూమ్లోకి వెళ్ళింది. డ్రెస్ తీసుకోవడం కోసం వార్డ్రోబ్ ఓపెన్ చేసేసరికి పదుల సంఖ్యలో కొత్త డ్రెస్సులు ఉన్నాయి. ఇవన్నీ నిన్న మాల్లో చూసినవి. మధు షాక్ తిని కళ్ళు నులుపుకొని మళ్ళీ చూసింది. నో డౌట్, ఇవన్నీ నిన్న మాల్లో చూసిన డ్రెస్సులే. అంటే ఇవన్నీ నిన్న విరాటే కొనేశాడా? పరిగెత్తుకుంటూ మళ్ళీ హాల్లోకి వచ్చింది. విరాట్ తలెత్తి ఏమి అన్నట్టు చూశాడు. నిన్న మాల్లో చూసిన డ్రెస్సులు నా వార్డ్రోబ్లో ఉన్నాయేంటి? నడుము మీద చేతులు పెట్టుకుని నించుని సీరియస్గా అడిగింది. విరాట్ భుజాలెగరేసి చిరునవ్వు నవ్వాడు. విరాట్, ఏంటిది? ముందు వెనుక ఆలోచించకుండా అలా కొనేస్తారా ఎవరైనా అని అడిగింది కోపంగా. ఏం మధు, నీకు డ్రెస్సులు కొనిపెట్టే అర్హత కూడా నాకు లేదా అని అడిగాడు కళ్ళు రెపరెపలాడిస్తూ అమాయకంగా ముఖం పెట్టి. మధు సీరియస్గా విరాట్ కేసు చూసి, నేను వాటిని ఎప్పటికీ వాడను, చూస్తూ ఉండండి అని కోపంగా చెప్పి బెడ్రూమ్లోకి వెళ్ళిపోయింది. విరాట్ చిన్నగా నవ్వుకున్నాడు. దాదాపు గంట తర్వాత సమీరా అడ్మిట్ అయిన హాస్పిటల్ వెనక గేట్ దగ్గర విరాట్ కారు ఆగింది. ఆశ్చర్యపోయి చూస్తున్న మధుతో, ఫ్రంట్ గేట్ మొత్తం రిపోర్టర్స్తో నిండిపోయి ఉంది మధు, ప్రస్తుతానికి వెనక గేట్లో నుంచి వెళ్ళడమే సేఫ్ అన్నాడు నింపాదిగా విరాట్. సరేనని తలూపి కార్ దిగి లోపలికి నడుచుకుంటూ వెళ్ళింది మధు. సన్నీ విరాట్లు మాత్రం కారులోనే కూర్చునున్నారు. రోజు కాలేజీకి వెళ్ళే ఆడపిల్లలు డస్ట్ పడకుండా షాల్తో ముఖాన్ని తలని కవర్ చేసుకున్నట్టు మధు కూడా కవర్ చేసేసుకుంది. అందుకే అక్కడున్న కొద్దిమంది కొద్దిమంది కూడా మధుని గుర్తుపట్టలేదు. సమీరా వార్డ్ ఏడవ అంతస్తులో ఉంది. మధు లిఫ్ట్లోకి వెళ్ళి సెవెన్ నొక్కింది. లిఫ్ట్ ఏడవ అంతస్తుకు చేరుకోగానే ఆటోమేటిక్గా డోర్స్ తెరుచుకున్నాయి. అదే టైంలో లిఫ్ట్లో కిందకి వెళ్ళడానికి సూర్య అక్కడే వెయిట్ చేస్తున్నాడు. మధు లిఫ్ట్లో నుండి బయటికి వస్తుంటే సూర్య లిఫ్ట్ లోపలికి వెళ్ళబోతూ మధుని చూసి ఆగిపోయాడు. సూర్య చూసి కూడా పట్టించుకోకుండా మధు నడవబోయింది. మధు ఆగు అని మధు చేయి పట్టుకుని ఆపాడు సూర్య. తను షాల్తో మొత్తం కవర్ చేసుకున్న తనని గుర్తుపట్టేసిన సూర్యని చూసి మధు షాక్ తింది. ఆమె కళ్ళు పెద్దవి చేసి మరీ చూసింది. నువ్వు నన్ను చాలా డిసప్పాయింట్మెంట్ చేశావు మధు. సమీరా నాతో పదే పదే చెబుతూనే ఉంది నువ్వు ఇంతకు ముందులా లేవని, చాలా మారిపోయావని. నేనే నమ్మలేదు అని దీర్ఘంగా గాలి తీసుకున్నదిలి. అప్పట్లో సమీరా కూడా చిన్న పిల్లే మధు. సమీరా నీకు చాలా అన్యాయమే చేసింది కాదన్ను. నీకు తన మీద కోపం ఉండడం కూడా సహజమే, కానీ మరీ తనని చంపేంత కోపమా? నువ్వు తనని క్షమించకపోయినా పర్వాలేదు, కానీ దయచేసి తనని బ్రతకనివ్వు మధు. నా ముఖం చూసి తనని బ్రతకనివ్వు ప్లీజ్ అని నమస్కారం పెట్టి మరీ అడిగాడు. మధు తను కవర్ చేసుకున్న షాల్ని తీసేసింది. చంద్రబింబం లాంటి అందమైన ఆమె ముఖం బయటపడింది.
ఆమెను చూసి ఒక్క క్షణం కన్నార్పడం మర్చిపోయాడు సూర్య. ఆమె చాలా గట్టిగా నవ్వింది. సూర్య కేసు చూసి, సూర్య, సమీరతో ప్రేమలో పడ్డాక నీ మెదడుకి పూర్తిగా చెదపట్టేసినట్టుంది. మినిమం బుర్ర వాడట్లేదు నువ్వు. నిజంగా నేను సమీరాని చంపాలనుకుంటే నా చేతికి మట్టి అంటకుండా వేరే వాళ్ళతో చంపించిండేదాన్ని. అంతేకాని పబ్లిక్గా షూటింగ్ టైంలో అందరూ చూస్తుండగా చంపుతానా చెప్పు? నాకు మాత్రం మర్డర్ కేసు అంటే భయం ఉండదా? సపోజ్ నిజంగా అందరి ముందు చంపాలనుకున్నానే అనుకో, కత్తి తీసుకొని తనని పరాపరా పొడి చేస్తా తప్ప ఇలా గాయపరచను కదా. ఇప్పటికైనా కొంచెం బుర్ర వాడండి, అలవాటు చేసుకో సూర్య అని వెనక్కి తిరిగి సమీర వార్డు కేసు నడిచింది. షాక్ తిన్న సూర్య కూడా ఈ లోకంలోకి వచ్చి మధు వెనకే వార్డులోకి నడిచాడు.
మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలను నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.